శ్రీకృష్ణుడి రాయబారం విఫలమైంది. mahabharata యుద్ధం అనివార్యమైంది. కౌరవులు యుద్ధ సన్నాహాలు చేసి అన్ని ప్రాంతాల నుండి 11 అక్షౌహిణుల సైన్యాన్ని సమీకరిస్తారు. అలాగే పాండవులు కూడా అన్ని ప్రాంతాల నుండి 7 అక్షౌహిణుల సైన్యాన్ని సమీకరిస్తారు. భరతఖండంలో ఉన్న అన్ని రాజ్యాలు, రాజులు ఏదో ఒక పక్షాన యుద్ధంలో పాల్గొనాల్సి వచ్చింది. ద్వారక, కాశీ, కేకయ, మగధ, మత్స్య, చేది, పాండ్య, చోళ, కేరళ, యదు మొదలగు రాజ్యాలు పాండవుల పక్షం వహిస్తే, అంగ, సింధుదేశం, మాహిష్మతి, అవంతి, మద్ర, గాంధారం, బహ్లిక, కాంభోజ, ప్రాగ్జ్యోతిష్య రాజు మరికొన్ని రాజ్యాలు కౌరవుల పక్షాన యుద్ధంలో పాల్గొన్నాయి. విదర్భరాజు రుక్మి, బలరాముడు మాత్రమే ఈ యుద్ధంలో తటస్థులుగా ఉన్నారు. యుద్ధానికి ముందు భీష్ముని మార్గదర్శకత్వంలో ఇరు సైన్యాధ్యక్షులు ధర్మయుద్ధ నియమాలను విధించారు. ఈ నియమాల ప్రకారం సూర్యోదయంతో యుద్ధం మొదలుపెట్టి సూర్యాస్తమయంతో విరమించాలి. ఒక వీరునితో ఒకే వీరుడు తలపడాలి. అనేక మంది కలిసి ఒక వీరునితో పోరాడరాదు. రథికులు రథికులతో, ఆశ్వికులు ఆశ్వికులతో, గజబలం గజబలంతో, పదాతులు పదాతులతో మాత్రమే యుద్ధం సాగించాలి. యుద్ధ వాయిద్యాలు మ్రోగించే వారిని చంపరాదు. వాగ్యుద్ధం కోరే వారిపై శస్త్రాలను సంధించరాదు. అలసిన వారిని, గాయపడిన వారిని, పారిపోతున్న వారిని, యుద్ధంలో పాల్గొనని మనిషి లేదా జంతువును చంపరాదు. శరణు వేడిన వారిని వధించరాదు. అయితే శరణార్థి యుద్ధ ఖైదీగా బానిసగా ఉంటాడు. ఇవి నియమాలు. అయితే ఈ యుద్ధ నియమాలన్నిటినీ ఇరుపక్షాలు చాలాసార్లు ఉల్లంఘించారు. ఇక ఈ యుద్ధంలో భీష్మ, ద్రోణ, అర్జున, కర్ణ, అభిమన్యు మొదలగు వీరులు ధనుర్బాణాలు వాడితే, భీమ, దుర్యోధనులు గదను, ధర్మరాజు శల్యుడు శూలాన్ని వాడారు. ఇవి కాక కత్తులు, వాకులు మొదలైన చాలా రకాల ఆయుధాలను కూడా ఉపయోగించారు. కౌరవ సైన్యం తరపున సర్వ సైన్యాధిపత్యం వహించమని భీష్ముడిని దుర్యోధనుడు అభ్యర్థిస్తాడు. భీష్ముడు అంగీకరించి కర్ణుడు అసలు యోధుడే కాదంటూ అవమానిస్తాడు. చివరకు కర్ణుడు భీష్ముడు ఉన్నంతవరకు తాను యుద్ధరంగంలోకి రానని శపథం చేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత దుర్యోధనుడు భీష్ముడిని సర్వసైన్యాధిపతిగా అభిషేకిస్తాడు. కౌరవ సైన్యంలో ద్రోణుడు, అతని కుమారుడు అశ్వత్థామ, కౌరవుల బావమర్ది జయద్రథుడు, కృపాచార్యుడు, కృతవర్మ, శల్యుడు, సుదక్షిణుడు, భూరిశ్రవుడు, బాహ్లికుడు, శకుని మొదలగు మహావీరులు యుద్ధంలో పాల్గొన్నారు. వీరిలో కొందరు ధృతరాష్ట్రుని మీద విశ్వాసంతోనూ, కొందరు హస్తినాపురము మీద విశ్వాసంతోనూ కౌరవులకు సహాయపడతారు. ఇక పాండవులు తమ సైన్యాన్ని 7 అక్షౌహిణులుగా విభజించారు. ఒక్కొక్క అక్షౌహిణికి ద్రుపదుడు, విరాటుడు, దృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి, చేకితానుడు, భీములను సైన్యాధిపతులుగా నియమించారు. అందరి సమ్మతితో దృష్టద్యుమ్నుని సర్వసైన్యాధిపతిగా శ్రీకృష్ణుడు నియమించాడు. మొదటి రోజు యుద్ధం. యుద్ధం ప్రారంభానికి ముందు కౌరవసేన పశ్చిమాభిముఖంగా నిలబడగా పాండవసేన తూర్పుముఖంగా మోహరించింది. కౌరవసేనను సర్వతోముఖ వ్యూహంలో మోహరించారు. ఏనుగులు దాని దేహంగా, రాజులు శిరస్సుగా, ఆశ్విక దళం ఇరువైపులా ఉన్నాయి. భీష్ముడు తన మహారథికులైన ద్రోణుడు, బాహ్లికుడు, కృపులతో వెనుక భాగాన ఉన్నాడు. ఇటు ధర్మరాజు, అర్జునుడు పాండవుల సేనను వజ్రవ్యూహంగా మోహరించారు. తమ సేన కౌరవ సేన కంటే చిన్నది కావడాన్ని తమ సైనికుల్లోనే ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మంది శత్రు సైనికులను ఎదుర్కొనేలా వారి వ్యూహాన్ని రచించారు. ముందు వరుసల్లో ఉండి పోరాడే సైనికుల వెనక ధనస్సులు ప్రయోగించేవారు దాగి తమ బాణవర్షంతో శత్రువును నివ్వెరపరిచే వ్యూహం ఇది. ముందున్న సైనికులు కత్తులు, గొడ్డళ్ళు, గదలు, బల్లేల వంటి ఆయుధాలతో పోరాడేవారు. కౌరవసేనలో 10 అక్షౌహిణులను ప్రధాన విభాగంగా మోహరించగా 11వ అక్షౌహిణిని నేరుగా భీష్ముని నియంత్రణలో ఉంచారు. భీష్ముని రక్షణ ఈ సేన లక్ష్యాల్లో ఒకటి. దుర్యోధనుడు తన ఆశలన్నిటినీ సర్వసైన్యాధిపతి అయిన భీష్ముని పైనే పెట్టుకున్నాడు కాబట్టి అతడి వ్యూహానికి ఆ మహాయోధుడి క్షేమమే కీలకం. దుశ్శాసనుడు భీష్ముని రక్షక దళానికి అధిపతి. భీష్ముడు ఒక ప్రకటన చేశాడు. పోరాటం ప్రారంభం కాబోతుందని, కావాలంటే ఏ యోధుడైనా పార్టీ మారే అవకాశం కల్పిస్తున్నానని ప్రకటించాడు. భీష్ముని ప్రకటన తర్వాత ధృతరాష్ట్ర కుమారులల్లో ఒకరైన యయుత్సుడు పాండవులతో చేరిపోయాడు. ఇక రెండు సైన్యాలు మోహరించి ఉండగా ఎదురుగా ఉన్న కౌరవ సైన్యంలోనే తాత భీష్ముడు, గురువు ద్రోణుడు మొదలైన వారిని చూశాడు అర్జునుడు. అంతేకాదు, 100 మంది సోదరులతో సహా బంధుగణం మొత్తాన్ని, అశ్వత్థామ వంటి మిత్రులను కూడా శత్రు సైన్యంలో గమనించి దుఃఖంతో నిరాశలో కూరుకుపోయి దిక్కుతోచక చేష్టలుడిగిన అర్జునుడు మార్గదర్శనం కోసం తన సారథి, గురువు, మిత్రుడు అయిన శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నాడు. కృష్ణుడు అర్జునుడి నిరాశను పోగొట్టి కర్తవ్యాన్ని బోధించి అతణ్ణి సమరోన్ముఖుణ్ణి చేశాడు. కృష్ణుడి ఈ బోధనలే భగవద్గీతగా రూపొందాయి. ఈ యుద్ధం ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న పోరుగా అభివర్ణిస్తూ ధర్మస్థాపన కోసం అధర్మ పక్షం వహించిన వారెవరినైనా సంహరించాల్సిందేనని, అది అర్జునుడి కర్తవ్యమని కృష్ణుడు బోధించాడు. ప్రతిఫలాన్ని ఆశించకుండా తన కర్మను ఆచరించాలని కూడా బోధించాడు. ధర్మస్థాపన కోసం ప్రతి యుగంలోనూ తాను అవతరిస్తానని బోధించిన కృష్ణుడు తన విశ్వరూపాన్ని అర్జునునికి చూపించాడు. ఆ తర్వాత ధర్మరాజు అకస్మాత్తుగా తన ఆయుధాలను, కవచాలను వదిలి చేతులు జోడించి శత్రుపక్షం వైపు నడుచుకుంటూ వెళ్ళాడు. పాండవులు, కౌరవులు కూడా అతడి చర్యకు విస్తుపోయారు. కత్తి దూయకముందే లొంగిపోతున్నాడేమో అని దుర్యోధనుడు సంబరపడ్డాడు.
కాని విజయం పొందేలా నన్ను ఆశీర్వదించమని తాత భీష్మునికి ధర్మజుడు పాదాభివందనం చేసి తాత ఆశీర్వాదం పొంది ధర్మజుడు తన స్థానానికి తిరిగి వచ్చాడు. ఇక అర్జునుడు యుద్ధం ప్రారంభానికి సూచనగా దేవదత్త అనే తన శంఖాన్ని దిక్కులు పిక్కటిల్లేలా ఊదాడు. ఇక యుద్ధం మొదలైంది. ఇరు సైన్యాలు సమరోత్సాహంతో ముందుకు దూకాయి. భీష్ముడు పాండవ సేనను చిన్నాభిన్నం చేశాడు. అర్జునుడి పుత్రుడైన అభిమన్యుడు భీష్ముణ్ణి ఎదుర్కొని అతడి అంగరక్షకులను ఓడించి కౌరవ సర్వ సైన్యాధ్యక్షునితో ద్వంద్వ యుద్ధానికి తలపడ్డాడు. ఆనాటి యుద్ధంలో పాండవులు దాదాపు 10,000 మంది సైనికులను నష్టపోయారు. విరాటరాజు కుమారులైన ఉత్తరుడు శల్యుని చేతిలో, శ్వేతాను భీష్ముడి చేతిలో చనిపోయారు. రెండవ రోజు యుద్ధం. కౌరవసేన ఇనుమడించిన విశ్వాసంతో రెండవ రోజు పాండవ సేనను ఎదుర్కొంది. తమ సేనలో ఉత్సాహాన్ని నింపేందుకు అర్జునుడు భీష్ముణ్ణి చంపాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు రథాన్ని భీష్ముని రథం దిశగా నడిపించాడు. భీష్మునితో ద్వంద్వ యుద్ధం చేసేందుకు అర్జునుడు చేసిన ప్రయత్నాన్ని భీష్ముని రక్షక దళం భగ్నం చేసింది. ఎట్టకేలకు అర్జునుడు భీష్ముడు ఒకరినొకరు ఢీకొని అనేక గంటల పాటు భయంకరంగా యుద్ధం చేశారు. ఇంకోవైపు ద్రోణుడు దృష్టద్యుమ్నుడుల మధ్య కూడా అలాగే ద్వంద్వ యుద్ధం జరగగా ద్రోణుడు దృష్టద్యుమ్నుడి ధనస్సును అనేకమార్లు విరగ్గొట్టాడు. భీముడు దృష్టద్యుమ్నుని రక్షించాడు. దుర్యోధనుడు భీముని పైకి కళింగులను పంపగా వారిలో కళింగరాజు శృతయు, శక్రదేవుడు, భానుమాన్, సత్యదేవుడు, సత్యం, కేతుమాన్ అందరూ భీముని చేతిలో ప్రాణాలు కోల్పోయారు. కళింగ సేనలను రక్షించేందుకు భీష్ముడు రాగా భీమునికి చేదోడుగా ఉన్న సాత్యకి భీష్ముని సారథిని సంహరించాడు. సారథిని కోల్పోయిన భీష్ముని గుర్రాలు రథాన్ని యుద్ధభూమి నుంచి దూరంగా తీసుకుపోయాయి. రెండవ రోజు యుద్ధం ముగిసే అప్పటికి కౌరవ సేనలు భారీగా నష్టపోయాయి. మూడవ రోజు యుద్ధం. ఇక మూడవ రోజు భీష్ముడు గరుడ వ్యూహాన్ని రచించాడు. వ్యూహపు అగ్రభాగాన భీష్ముడు స్వయంగా తానే ఉండగా వెనుక భాగాన్ని దుర్యోధనుడు ససైన్యంగా కాపు కాశాడు. దీనికి ప్రతిగా పాండవులు అర్ధచంద్ర వ్యూహాన్ని రచించారు. వ్యూహపు రెండు కొనలను భీమార్జునులు రక్షిస్తున్నారు. కౌరవులు అర్జునిపై దాడి చేశారు. అర్జునుడి రథం శత్రువుల బాణాలు బల్లేల వర్షంలో మునిగిపోయింది. ఆ దాడిని ఎదుర్కొంటూ అర్జునుడు తన బాణాలతో రథం చుట్టూ కోట నిర్మించాడు. ఇంకోవైపు అభిమన్యుడు, సాత్యకి కలిసి శకునికి చెందిన గాంధార సేనలను ఓడించారు. భీముడు, అతడి తనయుడు ఘటోత్కచుడు కలిసి కౌరవసేన వెనుక భాగంలో దుర్యోధనుని ఎదుర్కొన్నారు. భీముడి దాటికి దుర్యోధనుడు తన రథంలో మూర్ఛిల్లాడు. వెంటనే అతడి సారథి రథాన్ని యుద్ధభూమికి దూరంగా తీసుకుపోయి దుర్యోధనుడిని కాపాడాడు. ఇక దుర్యోధనుడి రథం యుద్ధభూమి నుండి వెళ్లిపోవడం గమనించిన అతడి సేనలు చెల్లాచెదురు కాసాగాయి.
భీష్ముడు అక్కడికి చేరుకొని తిరిగి వారిలో విశ్వాసం నెలకొల్పాడు. దుర్యోధనుడు కూడా కొద్దిసేపటికి తిరిగి అక్కడికి చేరుకున్నాడు. నీవు పాండవుల పట్ల మంచిగా ఉంటున్నావని దుర్యోధనుడు భీష్ముడిని తిట్టాడు. ఈ అసత్య ఆరోపణతో బాధపడ్డ భీష్ముడు కోపంతో పాండవ సేనపై విరుచుకుపడ్డాడు. యుద్ధ భూమిలో అనేక మంది భీష్ములు ఉన్నట్లుగా బాణాలతో విరుచుకుపడ్డాడు. పాండవ సేన హాహాకారాలు చేస్తూ నలుదిక్కులా పరుగులు తీశారు. తమ సేనలో తిరిగి స్థైర్యాన్ని నింపేందుకు కృష్ణార్జునులు భీష్ముణ్ణి ఎదుర్కొన్నారు. అర్జునుడు, భీష్ముడు తీవ్రమైన ద్వంద్వ యుద్ధం చేశారు. స్వయాన తన తాతపై చేస్తున్న యుద్ధం కావడంతో అర్జునుడు యుద్ధంపై మనసు నిలుపలేకపోయాడు. భీష్ముని ధాటికి అర్జునుడు ఆగలేకపోతున్నాడని గ్రహించిన కృష్ణుడు ఆగ్రహించి భీష్ముణ్ణి సంహరించేందుకు స్వయంగా తానే రథం దిగి చక్రాధారి అయినాడు. వెంటనే భీష్ముడు కృష్ణుడి పాదాలపై పడి ఆ పరమాత్ముడి చేతుల్లో మరణించడం కంటే మహర్దశ మరొకటి లేదని చెబుతూ తనను సంహరించమని వేడుకున్నాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడికి అడ్డుపడి భీష్ముడిని నేనే చంపుతాను, నీవు శాంతించు బావా అంటాడు. ఆ తర్వాత భీష్ముడికి అర్జునుడికి మధ్య యుద్ధం తిరిగి మొదలైంది. ఇద్దరి మధ్య యుద్ధం భయంకరంగా సాగింది. ఒకరిపై ఒకరు దివ్యాస్త్రాలు ప్రయోగించుకున్నారు. చివరకు ఆ రోజు యుద్ధంలో అర్జునుడు ప్రాచ్య, సౌవీర, క్షుద్రకర మరియు మాలవ నుండి వచ్చిన అనేక మంది యోధులను హతమార్చాడు. నాలుగవ రోజు యుద్ధం. యుద్ధ ప్రారంభం నుంచి భీష్ముడు తన సేనతో సహా పాండవ సేనపై విరుచుకుపడ్డాడు. అనేక మంది కౌరవ యోధులు అభిమన్యుడిపై దాడి చేశారు. అర్జునుడు తన పుత్రునికి తోడుగా పోరులో పాల్గొన్నాడు. భీముడు తన గదతో కౌరవ సేనపై తీవ్ర దాడి చేశాడు. అది చూసిన దుర్యోధనుడు ఏనుగుల దండును భీముని పైకి పంపాడు. తనపైకి దూసుకువస్తున్న ఏనుగులను చూసిన భీముడు రథం నుండి దూకి తానొక్కడే వాటిని ఎదుర్కొన్నాడు. అతడి దాడికి భీతిల్లిన ఏనుగులు చెల్లాచెదురైపోయాయి. ఆ తొక్కిడిలో అనేక మంది కౌరవ సైనికులు మరణించారు. అది చూసిన దుర్యోధనుడు మరింతమంది సైనికులను భీముని పైకి పంపాడు. వారి దాడిని ఎదుర్కొంటూనే భీముడు దుర్యోధనుని సోదరులపై దాడి చేసి వారిలో 14 మందిని సంహరించాడు. ఈ పోరులో రొమ్ములో బాణం గుచ్చుకొని భీముడు రథంలో కూలబడ్డాడు. అది చూసిన భీముడి కొడుకు ఘటోత్కచుడు వీరావేశంతో కౌరవ సేనపై దాడి చేశాడు. ఘటోత్కచుని మాయా యుద్ధంతో కౌరవసేన కకావికలమైంది. ఘటోత్కచుణ్ణి ఆ స్థితిలో ఎవరూ ఎదుర్కొనలేరని తెలిసిన భీష్ముడు తన సేనను వెనక్కి రావాల్సిందిగా ఆదేశించాడు. సోదరులను కోల్పోయి దుఃఖంలో ఉన్న దుర్యోధనుడు నాలుగవ రోజు రాత్రి భీష్ముని వద్దకు వెళ్ళాడు. తమకంటే పెద్ద సేనను ఎదుర్కొంటూ కూడా పాండవులు యుద్ధంలో ఎలా నిలబడగలుగుతున్నారు, ఎలా జయం పొందుతున్నారు అంటూ దుర్యోధనుడు భీష్ముణ్ణి ప్రశ్నించాడు. పాండవుల పక్షాన ధర్మం ఉందని చెబుతూ పాండవులతో సంధి చేసుకోమని భీష్ముడు దుర్యోధనునికి చెబుతాడు.
ఐదవ రోజు యుద్ధం. యుద్ధం మొదలు కాగానే ఊచకోత కొనసాగింది. భీష్ముడి దాడిలో పాండవసేన బాగా నష్టపోయింది. ద్రోణుడి దాడిని ఎదుర్కొన్న సాత్యకి అతడికి ఎదురు నిలవలేకపోయాడు. భీముడు అక్కడికి చేరుకుని సాత్యకిని రక్షించాడు. సాత్యకి 10 మంది కుమారులను భూరిశ్రవుడు చంపేశాడు. ఇంకోవైపు అర్జునుడు వేల మంది కౌరవ సైనికులను సంహరించాడు. ఊహకందని ఊచకోత ఆ రోజు కురుక్షేత్రంలో కొనసాగింది. పాండవుల పక్షంలో భీముడు, అభిమన్యుడు, అర్జునుడు చెలరేగిపోయారు. కౌరవుల పక్షంలో భీష్ముడు, భూరిశ్రవుడు విజృంభించారు. అర్జునుడు 25,000 మంది రథసారథులను చంపేశాడు. ఆరవ రోజు యుద్ధం. ఈరోజు యుద్ధంలో కౌరవులు పక్షి ఆకారంలో ఉండే క్రౌంచ వ్యూహాన్ని అమలు చేయగా పాండవులు మకర ఆకారంలో తమ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ద్రోణుడు అంచనాల కందని మారణ కాండను సృష్టించాడు. ద్రుపదుడు, ద్రోణుడు తలపడ్డారు. ఆ తర్వాత ద్రోణాచార్యుని రథసారథి చనిపోతాడు. భీముడు, పాండవుల కొడుకులు 5గురు కౌరవులను ముప్పు తిప్పలు పెట్టించారు. నకులుడి కొడుకు శాతానికుడు అద్భుతంగా యుద్ధం చేశాడు. మరోవైపు భీష్ముడు పాండవుల మిత్రుడైన పాంచాలరాజు సైనికులపై భీకర దాడి చేశాడు. భీష్ముడు వారిపై బాణాల వర్షం కురిపించాడు. పాంచాలరాజు మొత్తం సైన్యాన్ని చంపేశాడు. పాండవ శిబిరానికి చాలా నష్టం కలిగించాడు. ఈ రోజున భీష్ముడి పోరాటాన్ని చూసి యోధులందరూ ఆశ్చర్యపోయారు. భీష్ముడు ఎంత బలవంతుడు, కౌరవ పక్షానికి అతను ఎంత కీలకమైనవాడో దుర్యోధనుడు తెలుసుకున్నాడు. ఏడవ రోజు యుద్ధం. ఈరోజు కౌరవ సైన్యం ఒక మండల వ్యూహాన్ని రూపొందించింది. ఇది వృత్తాకార ఆకారాన్ని పోలి ఉంటుంది. ప్రతిస్పందనగా పాండవులు వజ్ర వ్యూహాన్ని అమలు చేశారు. ఈ రోజున ఘటోత్కచ, నకుల అలాగే సహదేవ దళాలు కౌరవ సైన్యాలపై శక్తివంతమైన దాడి చేసి పైచేయి సాధించారు. వారి ఆధిపత్యానికి కోపోద్రిక్తుడైన భీష్ముడు పాండవ దళాలపై తన దాడులను తీవ్రతరం చేశాడు. గణనీయమైన నష్టాన్ని కలిగించాడు. మరోవైపు భగదత్తుడు ఘటోత్కచుణ్ణి తరిమేశాడు. సాత్యకి అలంబసుడిని తరిమేశాడు. ధర్మరాజు ధాటికి శృతాయువు పారిపోయాడు. సుశర్మ అర్జునుడిని ఢీకొన్నాడు. దురదృష్టవశాత్తు పాండవ పక్షం భారీ నష్టాలను చవిచూసింది. ముఖ్యంగా విరాట కుమారుడు శంఖు మరణంతో యుద్ధభూమిలో వారి బాధలను మరింత పెంచింది. ఇంతలో అర్జునుడి రెండవ భార్య ఉలూపి కుమారుడైన ఐరావత్ కౌరవ యోధులు వింద మరియు అనువిందలను యుద్ధంలో ఓడిస్తాడు. ఈ విజయాలు పాండవ సేనలో ధైర్యాన్ని నింపాయి.
ఎనిమిదవ రోజు యుద్ధం. కౌరవులు తమను తాము రక్షించుకోవడానికి తాబేలు వలె కూర్మ వ్యూహం అమలు చేయగా, ప్రతిస్పందనగా పాండవులు శృంగాటక వ్యూహం పన్నారు. యుద్ధంలో భీముడు 17 మంది కౌరవ సోదరులను హతమార్చాడు. కౌరవ సైన్యాన్ని తుత్తునియలు చేశాడు. అర్జునుడి కుమారుడైన ఐరావత్ శకుని సోదరులల్లో అనేక మందిని చంపుతాడు. ఆ తర్వాత రాక్షసుడు అలంబుసా చేతిలో ఐరావత్ చనిపోతాడు. ఈ దురదృష్టకర సంఘటనతో పాండవుల పక్షానికి పెద్ద దెబ్బ తగిలినట్లయింది. తొమ్మిదవ రోజు యుద్ధం. భీష్ముడికి అర్జునుడికి మధ్య భీకర యుద్ధం జరిగింది. భీష్ముని ప్రతాపాన్ని తట్టుకోవడం అర్జునుడికి సాధ్యం కాలేదు. అనేక అస్త్రశస్త్రాలతో అర్జునుడిని గాయపరిచాడు. రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడిపై బాణాలు ప్రయోగించాడు. రథాన్ని పాడు చేశాడు. మండే అగ్నిలా ఉన్న భీష్ముని ప్రతాపాన్ని చూసి అర్జునుడు సైతం ఆశ్చర్యపోయాడు. దాడులతో విసుగు చెందిన శ్రీకృష్ణుడు భీష్ముని సంహరించాలనుకున్నాడు. యుద్ధంలో పోరాడనన్న తన వాగ్దానాన్ని సైతం పక్కన పెట్టి రథచక్రంతో భీష్ముడిపై దాడి చేయడానికి ప్రయత్నించాడు. కాని అర్జునుడు శ్రీకృష్ణుడిని ఆపి భీష్ముణ్ణి ఓడిస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆగిపోయాడు. యుద్ధరంగంలో భీష్ముడు ఉన్నంతవరకు ఆ యుద్ధంలో గెలవడం సాధ్యం కాదనుకున్న పాండవులు ఆ రాత్రి భీష్ముణ్ణి ప్రార్థించారు. మిమ్మల్ని చంపే మార్గం చెప్పమని ధర్మరాజు కోరగా, నాకు నా తండ్రి ఇచ్చా మృత్యువు వరాన్ని ఇచ్చాడని, దాని ప్రకారం నన్నెవరూ చంపలేరని, నేను కోరుకున్నప్పుడు మాత్రమే చస్తానని చెప్పాడు. అయితే ఆడ మగ కాని వారి మీద నేను బాణాలు ప్రయోగించనని, అప్పుడు నేను అస్త్ర సన్యాసం చేస్తానని సలహా ఇస్తాడు. 10వ రోజు యుద్ధం. భీష్ముడు పాంచాల అలాగే మత్స్యరాజ్యాల సైన్యాన్ని ఓడించాడు. పాండవులకు చాలా నష్టం కలిగించాడు. చివరకు అర్జునుడిపై బాణాల వర్షం కురిపించాడు. అప్పుడు అర్జునుడు తెలివిగా శిఖండిని ముందుకు తీసుకువస్తాడు. శిఖండిని చూడగానే భీష్ముడు అస్త్ర సన్యాసం చేస్తాడు. అప్పుడు శిఖండి వెనక దాగిన అర్జునుడు కృష్ణుడు సలహాను అనుసరించి భీష్ముని తల నుండి కాలి వరకు బాణాల వర్షం కురిపిస్తాడు. బాణ వర్షంతో శరీరం తూట్లు పడిపోగా భీష్ముడు రథం నుండి నేల కొరిగాడు. శరీరంలో గుచ్చుకొని ఉన్న బాణాల కారణంగా అతడి శరీరం భూమిని తాకలేదు. ఆ బాణాలే శయ్యగా భీష్ముడికి అమరాయి. భీష్ముడు అంపశయ్యపై పడ్డాడని తెలిసిన కౌరవులు పాండవులు యుద్ధం ఆపి భీష్ముని చుట్టూ చేరారు. భీష్ముని కోరికపై అర్జునుడు 3 బాణాలను ప్రయోగించి తలకు దిండుగా అమర్చాడు. హస్తినాపురాన్ని అన్ని దిశల నుండి రక్షిస్తానని తండ్రి శంతనుడికి ఇచ్చిన మాటకు కట్టుబడిన భీష్ముడు యుద్ధం పూర్తయ్యే వరకు జీవించే ఉన్నాడు. ధర్మరాజుకు రాజధర్మాలను బోధించాడు.
విష్ణు సహస్రనామాలను స్వయంగా కృష్ణుడికి వినిపించాడు. తర్వాత తనను చూడడానికి వచ్చిన కర్ణుడిని చూచి క్షమించుమని కోరాడు. యుద్ధంలో నీవు నేను కలిసి పోరాడితే పాండవులు చనిపోతారని తెలిసి కావాలని నిన్ను అవమానించి యుద్ధ రంగానికి రాకుండా ఆపానని, ఇక నీవు దుర్యోధనుడి తరపున యుద్ధం చేయమని కర్ణుడిని కోరతాడు. స్వచ్ఛంద మరణ వరాన్ని పొంది ఉన్న భీష్ముడు ఆ అంపశయ్యపైనే శయనించి ఉత్తరాయణ పుణ్యతిథులు ప్రవేశించిన తర్వాత మరణిస్తాడు.
For more videos like this, subscribe Big TV channel.